నీకు ఒకటి చెప్తున్నా, ఆరోగ్యం పోయిందా? బాధపడద్దు. యోబుకు ఆరోగ్యం పోయింది, పోయింది. అప్పటి కాలంలో మరి ఎన్ని రకాల రోగాలు లైన్లో ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ యోబుకు వచ్చిన జబ్బు మాత్రం అతని బాడీని చాలా కృంగదీసి అతని చర్మం మీద ఎలర్జీ వచ్చి ఎవడు కూడా దగ్గరకు రావడానికి కూడా ఇష్టపడని రోగం అది. దాసదాసి జనాంగం కూడా ఆయన ముఖం మీద త్రోసివేసి దాటి వెళ్ళిపోయారు. రే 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 నేనురా, నువ్వైతే ఏందయ్యా, ఏంది మామూలు కాదు పో అనుకుంటూ వెళ్ళిపోయారు. చిల్ల పెంకు తీసుకొని ఒళ్ళంతా గోక్కొని నెమ్మది లేని రోగం, నిద్రపోయినప్పుడు తప్ప ఏ మాత్రం మెలకు ఉన్నా ఇక ఇదే పని. బాడీ అంతా ఎలర్జీ, నెమ్మది లేదు, బూడిద పోసుకొని బూడిదలో కూర్చొని అల్లాడిపోయాడు యోబు. ఆరోగ్యం పోయింది, ఆస్తులు పోయినాయి, భార్య ప్రేమ పోయింది, బంధువుల ప్రేమ పోయింది, బంధువుల ప్రేమ పోయింది, కట్టుకున్న భార్య ప్రేమ పోయింది, కడుపును పుట్టిన వాళ్ళందరూ పోయారు, తోడ పుట్టిన వాళ్ళు వదిలేశారు, అన్నా చెల్లెళ్ళు అక్కాదమ్ముళ్ళు ఉంటారు కదా, తోడ పుట్టినోళ్ళు వదిలేశారు, బంధు జనావాళ్ళు వదిలేశారు, స్నేహితులు ఉన్నారు కదా అంటే ఒక్కొక్కడు వచ్చి సూదు లాంటి ఈటె లాంటి మాటలు పొడుస్తున్నారు. బతికినోడు అటు బతకని ఇట్లా వచ్చి ఉద్ధరించడానికి వచ్చినట్టు ఆదరించడానికి వచ్చినట్టు వచ్చి పోట్లు పొడుస్తున్నారు ఈ స్నేహితులు. ఆరోగ్యం పోయింది, ఆస్తులు పోయినాయి, అంతస్తులు పోయినాయి, దాసదాసి జనాంగం పోయారు, బంధువులు పోయారు, స్నేహితులు పోయారు, కడుపును పుట్టినోళ్ళు పోయారు. చివరికి ఏకాకి లైఫ్, ఏకాకి జీవితం. అది ఊహించని అనుభవం, కటిక చేదైన అనుభవం. అలాంటి అనుభవాన్ని ఫేస్ చేశాడు. అన్నీ పోగొట్టుకున్నాడు. ఈరోజు నువ్వు అన్నీ పోగొట్టుకొని ఉండవు, ఏదో ఒకటో రెండో పోగొట్టుకొని ఉంటావు. కానీ యోబు అన్నీ పోగొట్టుకున్నాడు. ఒక మనిషికి ఆదరణకరమైనవన్నీ పోగొట్టుకున్నాడు. లైన్లో ఉన్నారా? సర్దుకోమంటారా? కానీ ఒక్కటి మాత్రం యోబు పోగొట్టుకోవాలా, ఒక్కటి మాత్రం పోగొట్టుకోవాలి. అన్నీ పోగొట్టుకున్నాడు కానీ ఒక్కటి పోగొట్టుకోవాలా. ఆ ఒక్కటే మళ్ళా యోబుకు రెండంతల ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టింది. అదే విశ్వాసం.